అదృష్టమంటే ఇదే కావచ్చు, కానీ మనసు నొప్పించే అదృష్టం. sangareddy జిల్లా mukthapur పాఠశాల పిల్లలు గురువారం ఉదయం ఓ అద్భుతమైన ఉదాహరణ ఇచ్చారు. గురువు అంటే ఎలా ఉండాలో చూపించారు. ఉపాధ్యాయుడు రమేష్ mukthapur పాఠశాలలో తనకున్న ఓ ప్రత్యేకతతో పిల్లల మనసు గెలుచుకున్నారు. అయితే తాజాగా ఆయనను ఇరాక్ పల్లి పాఠశాలకు బదిలీ చేశారు. ఈ బదిలీపై విద్యార్థుల మనసు తట్టుకోలేకపోయింది. చిన్నారులు కన్నీళ్లతో ప్రధాన రహదారిపైకి వచ్చారు. రమేష్ సార్ వెళ్లొద్దు అంటూ చేతుల్లో ప్లకార్డులు పట్టుకుని తల్లిదండ్రులతో కలిసి ప్రధాన రహదారిపై ఆందోళన చేపట్టారు. కొందరు చిన్నారులు అక్కడే కూర్చొని కన్నీరు పెట్టుకున్నారు. ఈ దృశ్యం చూసినవారందరికీ కళ్లలో నీరొచ్చింది. ఒక గురువు విద్యార్థుల హృదయాల్లో అంతగా స్థానం సంపాదించడమంటే అది సాధారణ విషయం కాదు. mukthapur గ్రామంలో గురువు శిష్యుల బంధానికి ఈ ఘటన నిదర్శనం. చివరగా చెప్పాల్సిందల్లా బదిలీ జరిగిందా? అయితే మానవత్వం మాత్రం ఇక్కడే మిగిలిపోయింది.
వస్తా, ఏడవకండి. వస్తా అని చెప్తున్నా కదా, వస్తారా? వస్తా బేట, ఏడవ. అందరం సార్లం ఈయనే ఉంటాం, మీరు ఏడవకండి, సరేనా? అందరం సార్లం ఉంటాం ఈయనే, మీరు ఎవరు ఏడవద్దు, ఏడవకండి. అందరం ఈయనే ఉంటాం, ఏడవద్దు, ఎవరు కూడా ఏడవకండి. అందరం వస్తాం, ఏడవకండి, ఏడవకండి, ఏడవద్దు. ఇక అందరం సార్లం వస్తాం, ఏడవద్దు. అందరం వస్తామని చెప్తున్నా కదా, ఏడవద్దు మీరు.